నరుక్కుంటా తప్ప నేను చూపెట్టుకోరాను.
రాజేంద్రనగర్లో డ్రగ్స్ మాఫియా గుట్టు చప్పుడు కాకుండా కార్యకలాపాలు సాగిస్తున్నట్లుగా బయటపడింది. రాజేంద్రనగర్ ఎస్ఓజీ స్థానికులు, పోలీసులు సంయుక్త ఆపరేషన్లో సంతోష్, సందీప్, శివకుమార్ అనే ముగ్గురు ప్రధాన నిందితులు అరెస్టయ్యారు. వీరు బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్నట్లుగా వెల్లడించారు. డ్రగ్స్ కొనుగోలు చేసిన సాయిబాబు, విశాల్ రెడ్డి, సమీర్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఆపరేషన్లో రెండు లక్షల విలువైన పద్దెనిమిది గ్రాముల ఎండీఎంఏ, నూట ముప్పై గ్రాముల గంజాయి, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసినట్లుగా రాజేంద్రనగర్ డీసీపీ యోగేష్ గౌతమ్ తెలిపారు. నైజీరియా నుంచి డ్రగ్స్ దిగుమతి చేసి నగరానికి సరఫరా చేస్తున్నట్లుగా దర్యాప్తులో తేలిందన్నారు. నైజీరియా నెట్వర్క్ లొకేషన్ ను ట్రేస్ చేస్తూ పోలీసులు సవరిస్తున్న చర్యలు కొనసాగిస్తున్నామని తెలిపారు. డ్రగ్స్ మాఫియాపై కఠిన చర్యలు కొనసాగుతాయని డీఎస్పీ డీసీపీ స్పష్టం చేశారు.
ఈ ముగ్గురు అక్కడ నుంచి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయి అక్కడ సప్లై లొకేషన్ తర్వాత ఆన్లైన్ స్కానర్ ద్వారా డబ్బులు పే చేసి అక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్ ఇక్కడ వచ్చి కన్జ్యూమర్స్ కి అమ్మేవాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్లీ ఒక టీం ఏర్పాటు చేసి, including local police, Rajendra Nagar police station, then S O T Madhapur team as well S O T Rajendra Nagar వాళ్ళ ఇన్ఫర్మేషన్ జాయింట్ ఆపరేషన్ లో మనం ఈ ఆరు మెంబర్స్ ని పట్టుకోవడం జరిగింది. అయితే టోటల్ ఇది worth రఫ్లీ two lakh two lakh ten thousand వరకు వస్తుంది. ఇది ఎండిఎంఏ కమర్షియల్ క్వాంటిటీ.
మాజీ